హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ రమ. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ నాన్ వెజ్ రెసిపీను చూపించబోతున్నాను. మటన్ గ్రేవీ కర్రీని చూపిస్తున్నాను. ఇది విలేజ్ స్టైల్ మటన్ కర్రీ అని మాట. చాలా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒక్కసారి మటన్ కర్రీ చేయండి, ఎవ్రీ టైం ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా విలేజ్ స్టైల్ మటన్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూను పసుపు, ఒక పెద్ద స్పూను పచ్చికారం, ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు అండ్ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్ని మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇందులోకి టేస్టీ టేస్టీగా ఉండే గ్రేవీ మసాలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చెక్క, అనాస పువ్వు, ఎండు ఇలాయచి అండ్ తొమ్మిది లేదా పది లవంగాలు. మనకి మటన్ కర్రీలోకి టేస్టీ టేస్టీ మసాలా రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చి ఇందులో వేసుకోవాలి. వీటిని కొద్దిగా బాగా లైట్గా వేగగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మూత పెట్టుకొని ఐదు లేదా పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఈ మటన్ని కొద్దిసేపు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత రెండు లేదా మూడు టమాటీలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇవి కూడా బాగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ముక్కలు అండ్ మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఇవన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత విజిల్ తీసేసి మూ మూత పెట్టుకొని ఇంకో పది నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారా, ఒకసారి అంతా బాగా కలుపుకొని చూస్తే కొంచెం సాఫ్ట్గా అయితే ఉడికిందండి. మరీ బాగా ఉడికించిన అవసరం లేదు. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఉప్పు కారం కూడా సరిపోయింది లేదో ఒకసారి చూసుకోండి. చూసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి అండ్ ఒక స్పూను మటన్ మసాలా కూడా మళ్ళీ వేసుకోండి. వేసుకొని ఇంకొకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇంకో ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక కేజీ మటన్ కదండి, ఇందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాసు లేదా టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకొని ఎయిట్ లేదా నైన్ విజిల్స్ అయితే వేయించుకోవాలండి. నేనైతే ఎయిట్ విజిల్స్ అయితే వేయించాను. బాగా ఉడికిపోయిందండి. మూత తీసి చూద్దాం. ఇప్పుడు చూసారా, చాలా బాగా ఉడికింది. మీకు ఇంకా గ్రేవీ ఇంకా దగ్గరగా కావాలనుకుంటే ఉంచుకోవచ్చని, లేదంటే ఎలాగైనా సరే చాలా మెత్తగా అయితే కర్రీ అయితే అయిపోయిందండి. మేమైతే ఇలా ఉంచుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది బిర్యానీ, చపాతీ, రైసు ఎందులోకైనా సూపర్గా సరిపోతుందండి. కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.